అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో NELLORE జిల్లా BUCHIREDDYPALEM మండలం విద్యాశాఖ కార్యాలయం నందు నిరసన వ్యక్తం చేశారు. పలు ప్రైవేట్ మరియు కార్పొరేట్ విద్యా సంస్థలు వారు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నారన్న విషయంపై ధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు. పై కార్యక్రమంలో ఏబీవీపీ నగర కార్యదర్శి వంశీకృష్ణ మాట్లాడుతూ మండల పరిధిలోని పలు ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాల యజమానులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే విద్యా పథకాలకు తూట్లు పొడిచే విధంగా డబ్బులు దండుకోవడం సిగ్గుచేటని అన్నారు. దీనిపై మండల విద్యాశాఖ అధికారి దిలీప్ కుమార్ తక్షణమే విచారణ చేపట్టి అన్ని పాఠశాలల్లో కరోనా నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనే విషయంపై ఆకస్మిక తనిఖీ చేయాలన్నారు. లేని పక్షంలో ఎంఈఓ గారి కార్యాలయాన్ని సైతం ముట్టడి చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు అఖిల్, మునిరాజా, పెంచిలయ్య, సాయి, సీను, విఘ్నేష్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాలి నిబంధనలు పాటించిన పాఠశాలపై వెంటనే భారత్ మాతా కీ భారత్ మాతా కీ ఆండ్రం ఒండ్రం మెండ్రం అలై స్పందించండి, స్పందించండి విద్యాశాఖ అధికారి ఇంకనైనా స్పందించండి, స్పందించండి, స్పందించండి విద్యాశాఖ అధికారి ఇంకనైనా సిగ్గు సిగ్గు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల వాళ్ళు అమ్మఒడి డబ్బులు కట్టమని చెప్పడం సిగ్గు సిగ్గు, సిగ్గు ప్రైవేట్ కార్పొరేట్ వారు అమ్మఒడి డబ్బులు కడితేనే అప్లై చేస్తామని చెప్పడం సిగ్గు, సిగ్గు అమ్మఒడి ఇవ్వాలంటే మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పడం స్పందించండి, స్పందించండి ఎంఈఓ గారు ఇంకనైనా రావాలి, రావాలి ఎంఈఓ గారు ఆఫీసులో వదిలిపెట్టిన పాఠశాల ముందరికి స్పందించండి, స్పందించండి ఇంకనైనా ఎంఈఓ గారు. భారతీయ విద్యార్థి పరిషత్ ఆండ్ரும் ముండ్ரும் మెండ్రుమలై ఆండ్ரும் ముండ్ரும் మెండ్రుమలై ఆండ్ரும் ముండ్ரும் మెండ్రుమలై కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు.
పేరు వంశీకృష్ణ, BUCHIREDDYPALEM అఖిల భారత విద్యార్థి పరిషత్ బుచ్చి సెక్రటరీ. మనం గత కొన్ని రోజుల నుంచి చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని ప్రైవేట్ పాఠశాలలు ఏం చేస్తున్నాయంటే ప్రభుత్వం జారీ చేసినటువంటి COVID-19 ఆదేశాలను ఉల్లంఘించి వాళ్ళకి ఇష్టానుసారంగా పాఠశాలను రన్ చేయడం జరుగుతుంది. వీటిని తక్షణమే ఎంఈఓ గారు ప్రతి ఒక్క పాఠశాలని బయటికి వచ్చి ప్రతి ఒక్క ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసి వాటిలో ఉన్నటువంటి ఏవైనా COVID-19 పాటించినటువంటి పాఠశాల వెంటనే చర్యలు తీసుకోవాలని మా విద్యార్థి పరిషత్ కోరుతుంది, డిమాండ్ చేస్తుంది. అలా నిబంధన ఉల్లంఘించినటువంటి ప్రతి ఒక్క పాఠశాలని ఎంఈఓ గారు వెంటనే తక్షణమే దాని మీద ఆకస్మిక ఎంఈఓ ఆఫీస్ వదిలిపెట్టి అతను ఎంఈఓ గారు వెంటనే ప్రైవేటు పాఠశాలకు వెళ్ళి తనిఖీలు చేసి వాటిలో ఉన్నటువంటి ఏవైనా నిబంధనలు పాటించినటువంటి పాఠశాలను వాటిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఏబీవీ విద్యార్థి పరిషత్ బుచ్చిరెడ్డిపాలెం కమిటీ కోరుకుంటుంది. అలా చేయని ఎడల ఎంఈఓ ఆఫీస్ని కూడా ముట్టడించడానికి విద్యార్థి పరిషత్ సిద్ధంగా ఉందని తెలియజేయడం చెప్పడం జరిగింది.
నమస్కారం, నా పేరు కాసా వెంకట అఖిల్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ బుచ్చిరెడ్డిపాలెం. బుచ్చిరెడ్డిపాలెంలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు ప్రతిష్టాత్మకంగా అమ్మ ఒడి పథకాన్ని తీసుకొస్తే బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ అమ్మ ఒడి పథకానికి తూట్లు పొడిచే విధంగా మీరు 300 ఇస్తే మేము అప్లై చేస్తాం, 500 ఇస్తే మేము అప్లై చేస్తాం, లేకపోతే మేము అప్లై చేయము, మీకు అమ్మ ఒడి కానీ పడితే అది మా కాలేజీ ఫీజు కట్టాలి, మా స్కూల్ ఫీజు కట్టాలి అని చెప్పి బుచ్చిరెడ్డిపాలెం పాఠశాల చెప్తూ ఉంటే ఎంఈఓ గారికి అనేక సార్లు మేము మొరబెట్టుకుంటే ఎంఈఓ గారు వాళ్ళని పిలుస్తారు, ఆఫీసులో కూర్చుంటారు, మీటింగ్ పెడతారు, ఇంకా అలా జరగదంటారు, వాళ్ళని పంపిస్తారు. ఇదే విధంగా జరుగుతుంది. కానీ ఎప్పుడు కూడా ఎంఈఓ గారు ఆకస్మిక తనిఖీలు చేసిన పాపాను పోలేదు. అయితే మేము ఎంఈఓ గారికి ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సూటిగా స్పష్టంగా ఒకటే చెప్తూ ఉంది, అయ్యా ఎంఈఓ గారు, మీరు మీ కార్యాలయాన్ని వదిలేసి విద్యార్థుల మధ్యలోకి వచ్చి, పాఠశాల మధ్యలోకి వచ్చి ఏదైతే పాఠశాలలు నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయో వాటిపై చర్యలు తీసుకోండి. ఈ అమ్మఒడి పథకానికి తూట్లు పడుస్తున్నటువంటి కళాశాలను సీజ్ చేయండి. ఎన్నిసార్లు చెప్పాలి మేము ఈ విధంగా జరుగుతుంది బుచ్చిరెడ్డిపాలెంలో అని చెప్పి? ఎందుకని ఎంఈఓ గారు స్పందించడం లేదో మాకైతే తెలియదు. ఎంఈఓ గారు, మీరు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలకు కదా భజన చేయాల్సింది, విద్యార్థులకు భజన చేయాలి, విద్యార్థుల పక్షాన్ని నిలబడండి అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.